జై ముదిరాజ్! జై ముదిరాజ్!
మన రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ అన్న మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
కామ్రేడ్ కేవల్ కిషన్ యొక్క 60వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరులు సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు షేరి సుభాష్ రెడ్డి గారు, పెద్దలు భూపతి గారు, పెద్దలు ప్రొఫెసర్ రాములు గారు, సోదరులు శంకర్ గారు, బాబన్న గారు, బైరి శంకర్ గారు, పరమేష్ గారు, మహేష్ గారు, కృపాసాగర్ గారు, సోదరుడు సీన్ గారు, మరి విజయ్ గారు, అశోక్ గారు, ఇంకా చెప్తూ పోతే అనేక మంది అన్ని జిల్లాల అధ్యక్షులు, మత్స్యశాఖ అధ్యక్షులు, ఈ కార్యక్రమంలో మెసేజ్ చెప్పగానే బయలుదేరి వచ్చిన ముదిరాజు బంధుమిత్రులు, వివిధ ఈ ప్రాంతంలోనే వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇవాళ వర్ధంతి సందర్భంగా మేము 2014 మొట్టమొదటిసారిగా డిసెంబర్ 26 తారీఖు నాడు ఇక్కడికి వచ్చినాం. వాస్తవంగా వచ్చి అన్ని పరిశీలించినాం, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది. ఇంతకుముందే నేను చెప్పినట్టు సోదరుడు అనిల్ గారు, మేము ఎప్పుడైనా ఒక సంఘాన్ని నడపాలన్నా, ఒక ఆర్గనైజేషన్ నిలబడాలన్నా ఒక స్ఫూర్తి అనేది ఉండాలి. త్యాగాలు చేసిన వాళ్ళే మనకు స్ఫూర్తిదాతలుగా ఉండాలి ఏ సంఘానికైనా అన్న సంకల్పం మేము కోరినప్పుడు వారు అనేక విషయాలు మాతో చర్చించినారు. అనేక రోజులు మేము వారితో చర్చించడం జరిగింది. ఇవాళ కృష్ణస్వామి ముదిరాజు గారు ముదిరాజులు ఒక సంఘంగా ఏర్పడాలని పనిచేసిన వ్యక్తి. మరి ఎప్పుడో నిజాం కాలంలోనే మహాసభను ప్రారంభించిన వ్యక్తి ఆయన. ఆ రోజు ఎంతో చిత్తశుద్ధితో కృషి చేస్తూ మన కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయిన వ్యక్తి. దాని తర్వాత ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు అనేక మంది పెద్దలు సంఘం కోసం కానీ సమాజం కోసం కానీ కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. హైదరాబాద్ లో ఎమ్మెల్యే కంటే ఎక్కువ మేయర్ లక్ష్మీనారాయణగా ముదిరాజుగా పేరు పొందిన వ్యక్తి మేయర్ లక్ష్మీనారాయణ అంటారు ఆయన. 69 ఉద్యమ కాలంలో అసలు బాసిన వాళ్లకు అమరవీరులకు స్మారక స్తూపం కట్టాలని మున్సిపల్ కార్పొరేషన్ లో తీర్మానం చేసి ఫౌండేషన్ వేయడానికి వెళ్తే ఆనాడు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం వారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. జైల్లో పెట్టడమే కాదు, ఆ కార్పొరేషన్ ని రద్దు కూడా చేసింది.
అటువంటి గొప్ప త్యాగాలు చేసిన వ్యక్తులు మన దాంట్లో ఉన్నారు. మరి వారు మేయర్ లక్ష్మణ ఆ తర్వాత ఎమ్మెల్యేగా కూడా ఎన్నికైన 72లో. మరి అదేవిధంగా మనం మహబూబ్ నగర్ జిల్లాలో పేద ప్రజల కష్టాలు చూసి ఆ రోజు రాజుల పరిపాలనలో పేదలను కొట్టి దొరలు ఎట్లయితే వాళ్ళ ఘర్షణలు నింపుకుంటున్నారో దానికి వ్యతిరేకంగా ఆ గడీలను దాడి చేసి ధాన్యం తెచ్చి పేద ప్రజలకు పంచిన వాడు పండుగ సాయన్న. ఇప్పటికీ మహబూబ్ నగర్ లో పండుగ సాయన్న సమాధి దగ్గర అనేక మంది పూజలు చేసుకుంటారు, అనేక మంది ఆశీర్వాదాలు తీసుకుంటారు. త్వరలో నవాబ్పేట మండలంలో వారు పుట్టిన మండలంలో పండుగ సాయన్న కాంస్య విగ్రహాన్ని కూడా మనం పెట్టబోతున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇవాళ కామ్రేడ్ కేవల్ కిషన్ గారు అసమాన త్యాగాలు చేసిన వ్యక్తి, అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి. మరి వీరు చేసింది నిజాం కాలం నుంచి మొదలైన పోరాటం ఇది. నిజాంకు వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతాల్లో అప్పుడు జాగీర్దారులు, జమీందారుల పేరుతో ఉన్న వాళ్ళు దొరలు చేస్తున్న పోరాటాలకు వ్యతిరేకంగా వారు పనిచేసినారు. ఆనాటికే గ్రాడ్యుయేట్ అయిన ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ సంపాదించినారు. తహసీల్దార్ ఉద్యోగం వస్తే తృణప్రాయంగా పక్కకు పెట్టినాడు. తహసీల్దార్ ఉద్యోగం కంటే పేద ప్రజల కోసం పనిచేయడమే నా గొప్ప విషయం అని చెప్పి వచ్చి తండ్రితో గొడవ పెట్టుకొని వాళ్ళ ఆస్తులు పంచిచ్చి ఇక్కడ ప్రారంభించినాడు. ఇవాళ అనేక మంది పేద బిడ్డలకి ఈ ప్రాంతంలో భూములు ఉన్నాయంటే అది కామ్రేడ్ కేవల్ కిషన్ చేసిన పోరాటమే అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అనేక ఉద్యమాలు నడిపినారు. ఇవాళ వారిని ఇక్కడ ఆ రోజు 60 ఏళ్ల క్రితం చంపితే వెంటనే వచ్చిన ఎన్నికల్లో ఆయన భార్య ఆనందదేవి గారు నర్సాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన విషయం మర్చిపో. వారి తల్లి 15 ఏళ్ల పాటు మెదక్ మున్సిపల్ చైర్మన్ గా కూడా పనిచేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. త్యాగాల కుటుంబాన్ని ఎవరు మర్చిపోరు. ఇవాళ మనకు పోలీస్ కిష్టన్న, ఇవాళ అనేక మంది ఉద్యమాల్లో ప్రాణాలు వదిలినారు, మన బిడ్డలు కూడా అనేక మంది ప్రాణాలు వదిలినారు. కానీ ఒక పోలీసు ఉద్యోగం ఉండి, ఒక ఉద్యోగ భద్రత ఉండి తెలంగాణ బిడ్డల కోసం త్యాగం చేసిన దాంట్లో పోలీస్ కిష్టన్న ఉన్నాడు. డిసెంబర్ 1 నాడు ప్రతి సంవత్సరం మనం అమరవీరుల స్మారక స్తూపం దగ్గర పోలీస్ కిష్టన్నకు నివాళులు అర్పిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. తెలంగాణ ముదిరాజ్ మహాసభకు ఏమి స్ఫూర్తి అంటే వీరే స్ఫూర్తి మనకు.
వీరు ఏ లక్ష్య సాధన కోసమైతే ఇవాళ సమాజంలో వాళ్ళ జీవితాలు అర్పించినారో ఆ లక్ష్య సాధనలో పనిచేసేదే ఇవాళ తెలంగాణ ముదిరాజ్ మహాసభని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎక్కడైతే పేద ప్రజల కన్నీళ్లు తుడవడానికి వారు అసమాన త్యాగాలు చేసినారో అదే స్ఫూర్తి మాకని చెప్పే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకుంటాం, అరే సంఖ్యాపరంగా బలంగా ఉన్నాం, మనం బాగా పెద్దగా ఉన్నాం, పెద్ద జాతి అనుకుంటాం. సంఖ్యాపరంగా ఎంత పెద్దగా ఉన్నామో దరిద్రంలో కూడా అంత పెద్దగా ఉన్నామనే మాట మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాత మనం అటువైపే అడుగులేసినాం. గౌరవ ముఖ్యమంత్రి గారితో అనేక సందర్భాల్లో వారితో మాట్లాడిన విషయాలను కూడా మననం చేసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి కార్యక్రమాలు కావాలో తీసుకురండి, అవన్నీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని చెప్తేనే ఇలా మత్స్యశాఖలో కానీ మిగతా అంశాల్లో కానీ ఇవాళ అనేక కార్యక్రమాలు రూపొందించినాం. ఇవాళ మీకు అందరికీ తెలిసి ఇలా ఉచితంగా చేప పిల్లలు పంపిణీ చేస్తున్నాం. మనం 60,000 మందికి 2 వీలర్స్ ఇవ్వగలిగినాం, 3,500 మందికి టాటా ఏసర్లు ఇచ్చినాం, వందలాది మందికి బొలెరో వాహనాలు ఇచ్చినాం. ఇవాళ ఎక్కడో 2 లక్షలు ఉన్న ఇన్సూరెన్స్ ని 6 లక్షలు చేయగలిగినాం. అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న నేపథ్యం మనందరికీ ఉంది. మరి ఈరోజు ఈ కేవల్ కిషన్ గారి స్ఫూర్తితో మనం చేస్తున్న కార్యక్రమాలే ఇవాళ తెలంగాణ ముదిరాజ్ మహాసభ కింది స్థాయి వైపు ఆలోచిస్తుంది, పైకి కాదు ఆలోచిస్తుంది. పేద ప్రజలకు ఎట్లా అండగా ఉండాలి, మన వాళ్ళు కిందున్న వర్గాలకు మనం ఎట్లా చొరవ కావాలి, ఎట్లా వారి దాకా మనం కార్యక్రమాలు తీసుకుపోవాలి, ఎట్లా ప్రభుత్వంతో ఒప్పించి ఆ కార్యక్రమాన్ని కింది స్థాయి దాకా తీసుకుపోయి వాళ్ళ జీవితాలు మెరుగుపరచాలనే సంకల్పం కొద్దీ ఇవాళ మనం పనిచేస్తున్న నేపథ్యం మీకు అందరికీ తెలిసిందే. నేను ఈరోజు మనం ప్రభుత్వాన్ని చాలా కోరినాం. ఎవరైనా గతంలో 60 ఏళ్ళలో ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే జెండాలు కట్టుకుని అక్కడ ఓ టెంట్ వేసుకొని ఓ చిన్న మీటింగ్ పెట్టుకొని పోయేది. ఇవాళ ఇంత పెద్ద డయాస్ వేసుకొని ఈ లైట్లు పెట్టుకొని ఇక్కడ మీటింగ్ పెడుతున్నామంటే ఇది తెలంగాణ వచ్చి తెలంగాణ సాకారమైంది కాబట్టి ఇది సాధ్యమైందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే వేదిక మీద మీకు అందరికీ ఒక విషయం కూడా చెప్తున్నా. కేవల్ కిషన్ జాతరని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో దీన్ని అధికార జాతరగా ప్రకటించినారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వచ్చే సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడే అధికార కార్యక్రమాలుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలుగా ఇక్కడ ప్రారంభమవుతాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాం. ఖచ్చితంగా ఆదేశాలు ఇప్పిస్తాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున. అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని కేవల్ కిషన్ గారి స్ఫూర్తిని ఈ తరాలకు అందించాల్సిన అవసరం, బాధ్యత ఉందనే మాట కూడా ఇవాళ ప్రభుత్వ పరంగా వస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. తెలంగాణ ప్రభుత్వం ఇలా ప్రజల్లో ఉన్న అన్ని కోణాలని ఆవిష్కరించి ఇవాళ ఇటువంటి జాతరను గుర్తిస్తుందనే విషయాన్ని కూడా మనం గౌరవం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు చరిత్రలో మా దగ్గర వరంగల్లో ఉంటది సమ్మక్క సారలమ్మ జాతర. మన కాకతీయ రాజులు గొప్పగా పరిపాలించాలని కూడా చెప్తాం. కానీ ఆ రాజులు పన్ను విధించినప్పుడు పోరాటం చేసిన వాళ్ళే ఇలా సమ్మక్క సారక్కలు. కాకతీయ రాజుల యొక్క ఘన చరిత్ర గురించి ఎంతైతే చెప్తామో సమ్మక్క సారక్కల పోరాట స్ఫూర్తి గురించి కూడా అంత గొప్పగా మనం పండుగలు జరుపుకుంటాం. ఏదైతే మన కార్యక్రమాలు ఏవైనా కావచ్చు, ఖచ్చితంగా పోరాట స్ఫూర్తిని మనం ఈ ఉద్యమాల స్ఫూర్తిని ప్రజల మధ్యకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇది తెలంగాణ కల్చర్ లో భాగం అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి ఆ దాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక అంశాన్ని గుర్తించినప్పుడు ఇవాళ కేవల్ కిషన్ జాతరని ఇంత గొప్ప జాతర, దీన్ని నిర్లక్ష్యం చేయబడ్డది, దీన్ని తప్పనిసరిగా మనం ప్రభుత్వం ద్వారా నిర్ణయిద్దామని చెప్పినప్పుడే ఇవాళ తెలంగాణలో ఈ జాతరని అధికార జాతరగా నిర్ణయించడం జరిగిందనే విషయాన్ని కూడా నేను మనవి చేస్తున్నా. తప్పకుండా ఇక్కడ ఉన్న మిత్రులు, ఇక్కడున్న అధికార యంత్రాంగం, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు అందరి సంపూర్ణ సహకారం తీసుకొని వచ్చే సంవత్సరం నాటికి ఈ జాతరని అధికారికంగా నిర్వహించడానికి అన్ని కార్యక్రమాలు చేపడదామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మేము గతంలో ఈ స్థలాన్ని చూసినప్పుడు కొంత ఎత్తు వంపులు, అనవసరంగా ఇది ఇబ్బందులు ఉండేది. మనం ఫస్ట్ వచ్చినప్పుడు కొంత ఈ మధ్య లెవెల్ అయింది. కొంత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని మంచి పార్క్ చేయడానికి కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్. రిజర్వ్ ఫారెస్ట్ లో అడిగినప్పుడు మేము జోగురామన్న గారిని అడిగినప్పుడు 1 ఎకర్ వరకు అయితే ఇవ్వచ్చు, 1 ఎకర్ దాటితే మా చేతులు లేదు, మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపాలన్నారు. 1 ఎకర్ అయినా పర్లే, మాకు 1 ఎకరే వారి స్మృతి వనంగా ఇక్కడ డెవలప్ చేద్దాం. దీంట్లో మరి ఏనాడైనా సత్యన్న సమస్య సత్యన్నకు ఉండొచ్చు, ప్రజలు ఒక సాంప్రదాయంతో వారి కార్యక్రమాలు చేయడానికి కూడా ఎటువంటి అడ్డంకి లేకుండా ఒకవైపు ఎక్కడో పక్కకు లేదా వెనుక భాగంలోనైనా ఒక హాల్ని నిర్మించే కార్యక్రమం కూడా చేపడదామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరి ఇంతకుముందే మన సోదరులు శేరి సుభాష్ రెడ్డి గారు కూడా వారు ప్రకటన చేసినారు. మరి మార్చి తర్వాత వచ్చే నిధులతో వారు 10 లక్షలు కేటాయిస్తున్నారు. నేను ఇలా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ ఒక సెంటర్ ఏర్పాటు చేయడానికి కూడా మేము కోరుతాం. దాంతో పాటు నా నిధులను కూడా కేటాయించి ఇక్కడ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం నాటికి ఏదో ఒక కార్యక్రమాన్ని, వేదికను మాత్రం తయారు చేస్తామనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా నేను ముదిరాజ్ బంధువులందరినీ కోరేది ఒక్కటే, ఇవాళ ఈ స్ఫూర్తి ప్రదాతలు మనకు నేర్పించేది ఏమిటి, ఏం చెప్తున్నారు వాళ్ళు? స్వార్థం గురించి కాకుండా, వ్యక్తిగతమైన విషయాలు కాకుండా సమాజ శ్రేయస్సు కోసం పనిచేసిన నాడే వారికి గౌరవం, గుర్తింపు ఉంటుంది అనేది కూడా వారు ఈ సందర్భంగా చెప్తున్నారు. వారి జీవిత కథ కానీ జీవిత చరిత్ర కానీ అదే చెప్తున్నారు. ఇవాళ వారి జీవిత కథని కూడా మరి సంగిశెట్టి శ్రీనివాస్ లాంటి మిత్రుడు, ఈ ప్రాంతంలో ఉండే వేరే మిత్రుడు ఉస్మానియా రీసెర్చ్ స్కాలర్ రాస్తే చిన్న బుక్గా దాన్ని ప్రింట్ చేసి రిలీజ్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పండుగ సాయన్న గురించి ఒక మిత్రుడు నవల రాస్తే దాన్ని కూడా రిలీజ్ చేయించిన. అట్లాగే పండుగ సాయన్న గురించి మరి ఒక వాయిద్యం మీద కథ చెప్పే మరి మల్లన్న గారిని ఆ కథ అంతా రికార్డ్ చేసి పెట్టించగలిగిన వారి గురించి ఒక డాక్యుమెంటరీని కూడా షూట్ చేసి వాళ్ళ తెలంగాణ మన హరికృష్ణ గారు వారి సంస్థ ద్వారా, కల్చరల్ సెంటర్ ద్వారా వారు దాన్ని రికార్డ్ చేయించి మధ్యలో ఒకసారి డిస్ప్లే చేయడం కూడా జరిగింది. ఇవాళ తెలంగాణలో అనేక మంది చరిత్రకారులు, ఎంతో మంది రచయితలు, మరి మన వర్గానికి సంబంధించిన వేమూరి హనుమద్దాస్ అని కల్వకుర్తి ప్రాంతంలో మరి ఆ రోజులలో ఉర్దూలో కూడా రాముని మీద కీర్తనలు రాసినాడు రాజుల కాలంలో. మరి అటువంటి వారి చరిత్రను కూడా వెలికి తెచ్చి అలా తెలుగు అకాడమీ నుంచి పబ్లిష్ చేయించడం జరిగింది. అనేక రకాలుగా తెలంగాణలో ఉండే మరుగుపడిపోయిన సంస్కృతి విషయాల్ని బయటికి తీసుకొచ్చిన నేపథ్యంలో ఇవాళ తెలంగాణ ముదిరాజ్ మహాసభ మిత్రులందరికీ కూడా అప్పీల్ చేస్తున్నారు. ఒక విషయాన్ని నేను పదే పదే మన మిత్రులు చెప్తుంటారు, మన పత్రికా రంగంలో ఉన్న మిత్రులు ఇంకెక్కువ చెప్తుంటారు, మన చరిత్ర మనమే రాసుకోవాలి, మన చరిత్ర ఇంకెవరు రాయరు. తెలంగాణలో చరిత్ర నిర్లక్ష్యం చేయబడ్డది, మరుగున పడేయబడ్డది, తొక్కివేయబడ్డది. ఇక్కడ తలెత్తుకొని ఇప్పుడు నిలబడుతున్నాం మనం. ఇక్కడ మన చరిత్ర మనం రాసుకోవాలి, మన భాషా సంస్కృతి గురించి మనం ప్రచారం చేసుకోవాలి. చాలా సందర్భాల్లో నేను ఒక విషయం చెప్తుంటా, మనని గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడేదో గౌరవంగా ముదిరాజు అంటున్నారు, కానీ ఇదివరకు ఏమనేది మనల్ని? తెనుగోడు అనేది, తెనుగూడెం అనేది, లేకుంటే తెనుగోడు అనేది.
మరి తెలుగు భాష ఏమంటారు? తెలుగు భాష అంటారు. ఈ తెలుగుడికి తెలుగుకు ఏం సంబంధం ఉన్నది? ఈ తెలుగు తెలుగు తెలుగుకు తెలంగాణ రాష్ట్రానికి ఏం సంబంధం ఉన్నదనే విషయాన్ని కూడా స్పష్టంగా మనం చెప్పాల్సిన అవసరం, బాధ్యత ఉందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎక్కడ మన దాంట్లో విద్యావంతులు ఉన్నా ఏమిటి మన మూలాలు ఏమిటి, మన పరిస్థితి ఏమిటి? మనం ఏమన్నా అంటే మనం యుద్ధాలు చేసినాం, రాజుల పోరాటాలు చేసినాం, మన వెనుక రాజుల చరిత్ర ఉన్నది. రాజులమే. అది ఒకనాడు ఎన్ని వందల ఏళ్ల క్రితమో రాజులం కావచ్చు, తర్వాత యుద్ధాలు చేసిన సైనికులం కావచ్చు, బంటులం కావచ్చు. కానీ ఈ రోజు పరిస్థితి ఏమిటి? ఈ రోజు వాస్తవం ఏమిటి? ఇవాళ దీనమైన గత ఏమిటి? ఇవాళ చేపలు పట్టే వాళ్ళుగా, పండ్లు అమ్మే వాళ్ళుగా గ్రామాల్లో బతుకుతున్న పరిస్థితి ఏమిటి? దీని నుంచి మన వర్గాలను ఎట్లా పైకి తీసుకురావాలనే అంశంలో కూడా మనకు స్పష్టమైన వైఖరి, స్పష్టమైన అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ముఖ్యంగా రానున్న రోజుల్లో తెలంగాణ ముదిరాజ్ మహాసభ అన్ని జిల్లాల్లో అవగాహన సదస్సులు పెడుతుంది. చైతన్యవంతమైన సమాజాన్ని తీర్చిదిద్దడానికి అన్ని జిల్లా కేంద్రాల్లోనే పర్యటిస్తానే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అక్కడ పెట్టే శిక్షణా తరగతుల్లో తప్పనిసరిగా క్రమశిక్షణాయుతంగా పాల్గొని ఈ సమాజ సేవ కోసం జీవితంలో కొంత భాగాన్ని అంకితం చేస్తే మన మిగతా వర్గాల వారిని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం చేసే అవకాశాలు వస్తాయి తప్ప ఎక్కడి నుంచో మనకు అవకాశాలు ఆకాశం నుంచి రాలిపడాయనే విషయాన్ని కూడా మిత్రులు గమనించాలని ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం. ఇవాళ మనం ఎంతో మంది ఉద్యమ కాలంలో అనేక మంది తెలంగాణ ఉద్యమంలో కూడా ముదిరాజు బిడ్డలు 56 మంది తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన వారు ఉన్నారు. ఇవాళ అనేక మంది బిడ్డలు అనేక ఉద్యమాల్లో సామాజిక మార్పు కోసం ప్రాణాలు అర్పించిన వారు ఉన్నారు మన దాంట్లో. వారికి స్వార్థం లేదు. వారికి ఏ విధమైన ఆకాంక్షల కంటే ఒక లక్ష్యం కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి వాళ్ళే మనకు స్ఫూర్తి ప్రదాతలు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇవాళ కేవల్ కిషన్ గారికి మనం అర్పించే నివాళులు అవే అయితే అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు మరొక్కసారి మనవి చేస్తూ, ముఖ్యంగా ఒక స్ఫూర్తి ప్రదాత కామ్రేడ్ కేవల్ కిషన్ గారు ఇవాళ వారి పేరు మీద కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడో సంగారెడ్డిలో వాళ్ళ జిల్లా కార్యాలయానికి పేరు పెట్టుకున్నారు. నేను వరంగల్లో మొన్న సందర్భం వస్తే వరంగల్ కమ్యూనిస్టులను అడిగిన, ఏమయ్యా మీకు జిల్లా కార్యాలయం ఉన్నది, కేవల్ కిషన్ గారి పేరు మీద ఉంది, దాని గురించి తెలియదు అంటే మాకు తెలియదు అని అంటున్నారు.
మరి వాళ్ళు ఆ జెండాలు ఇదివరకు ఇదంతా కట్టేది, ఇప్పుడు అక్కడికే పరిమితమైంది. ఖచ్చితంగా వారి స్ఫూర్తిని, వారి ఆశయ సిద్ధిని, వారి లక్ష్యాన్ని ఎవరైతే విస్మరించినా తెలంగాణ ముదిరాజ్ మహాసభ జెండెత్తి నిలబెడుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనం. ఇటువంటి స్ఫూర్తి ప్రదాతలే మనకు రక్ష. ఇటువంటి వారి పోరాట శైలే, వారి పోరాట నేపథ్యమే తెలంగాణ ముదిరాజ్ మహాసభకు ఒక సిద్ధాంతంగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఈ రోజు ఈ వర్ధంతి సభలో పాల్గొన్న బంధు మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రానున్న రోజుల్లో దీన్ని ఇంకా మరింత బలంగా నిర్మించడానికి మెదక్ జిల్లా మరియు ఉమ్మడి మెదక్ జిల్లా నాయకత్వాలు అందరు పెద్దలతో ఒకరోజు దీని మీద మంచి సమావేశాన్ని ఏర్పాటు చేయండి. మెదక్ హెడ్ క్వార్టర్స్ లో అందరు కలిసి అందరినీ పిలవండి, అందరితో మాట్లాడండి. రానున్న రోజుల్లో దీన్ని మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా పెద్దలు శేష్ సుభాష్ రెడ్డి గారు వారు మనకు అండదండగా ఉంటారు, మీకు ముందట ఉంటారు. ఏది కావాలన్నా మీరు ఫోన్ చేసి కూడా వారు చెప్తారు. నేను కూడా వారితో తోడుగా అన్ని కార్యక్రమాల్లో ఉంటాననే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై ముదిరాజ్, జై ముదిరాజ్. కేవల్ కిషన్ గారి ఆశయాలు, కేవల్ కిషన్ గారి ఆశయాలు.